Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, పెదరాయుడు కాస్త పేదరాయుడు అయ్యాడే అని కుమిలిపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, పెదరాయుడు సినిమాలో ఒక ఫేమస్ డైలాగ్ ఉందని, అమ్మా భారతి, the relationship between father and son should be like fish and fisherman, but not like fish and fish market అని ఏదో డైలాగ్ ఉంటుంది కదా. ఇప్పుడు సేమ్ అదే సిచ్యుయేషన్ సాక్షాత్ పెదరాయుడు మోహన్ బాబు అంకుల్ ఇంట్లో వచ్చేసిందే అని తల్లడిల్లిపోతున్నారు సినిమా మేధావులు సైతం. మ్యాటర్ మనకు తెలిసిందే, కొత్తదేం కాదు. రెండు రోజులుగా మంచు ఇంట్లో మంటలు అని ప్రతి టీవీ ఛానల్లో వస్తున్నదే. మోహన్ బాబు అంకుల్ ఈ ఏజ్లో కూడా సింగిల్ హ్యాండ్తో మనోజ్ అన్నయ్యని మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి తీవ్ర గాయాలయ్యేలా చేశాడని మనోజ్ అన్నయ్య పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం, ఆ తర్వాత మోహన్ బాబు అంకుల్ కూడా లేదు వాడే నన్ను కొట్టాడు అని ఆన్లైన్లో కంప్లైంట్ ఇవ్వడం పరస్పరం జరిగిపోయాయన్నమాట. ఇదంతా ప్రాంక్ ఏమో అని అనుకున్నారు సినిమా జనమంతా. ఎప్పుడైతే మనోజ్ అన్నయ్య నడవలేని స్థితిలో హాస్పిటల్కి వచ్చి కట్లు కట్టుకొని వెళ్ళాడో అప్పుడే ఇదంతా సీరియస్ మ్యాటర్ అని తెలియవచ్చింది. ఇక దానికి తగ్గట్టే నిన్న కూడా కొన్ని సీరియస్ డెవలప్మెంట్స్ జరిగాయి. చూస్తున్నారు కదా, మోహన్ బాబు అంకుల్ పోలీసులకు రాసిన బహిరంగ లేఖ. Sir, requesting you to take immediate action on my ముద్దుల son Mister Manoj and his wife and also their anti social elements. Why because blah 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 blah. ఇదంతా సోదిలేండి, మనకు అవసరం లేదు, అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. ఇక లాస్ట్ బుల్లెట్ పాయింట్స్ దగ్గరికి వస్తే, take immediate action on my son Manoj and his wife Monica. నా ప్రాపర్టీ నుంచి వాళ్ళను వెంటనే తరిమేయండి ప్లీజ్, వాళ్ళ నుంచి నన్ను రక్షించండి ప్లస్ రక్షణ కల్పించండి ప్లీజ్ సార్. ఇది టాలీవుడ్ పెదరాయుడు బిక్కు బిక్కుమంటూ తన కొడుకు నుంచి కాపాడండి అని పోలీస్ వారికి రాసుకున్న బహిరంగ లేఖ. ఇక దీనికి రెస్పాన్స్గా మన మనోజ్ అన్నయ్య కూడా పార్కర్ పెన్తో ఒక బహిరంగ లేఖ రాశాడనమాట. అదేమంటే, ఇంగ్లీష్లో రాసిన ఈ లెటర్ చదువుకోవడం మనకు సిరాక్ కాబట్టి తర్జుమా చేసుకొని ఇందాం పదండి. మా డాడీ మోహన్ బాబు చెప్పేటివన్నీ పచ్చి అబద్ధాలు. ఈ వివాదంలోకి నా పిల్లలను కూడా తీసుకురావడం మా డాడీ వక్రబుద్ధిని తెలియచేస్తుంది. ఇంత ఏజ్ వచ్చాక కూడా ఇలాంటి పనులు ఏంటి అని ఆశ్చర్యం కలిగిస్తోంది. ఇంట్లో జరిగిన వాస్తవ సంఘటనలకు సంబంధించిన నిజాలను మా ఇంట్లో పని వాళ్ళ నుంచి మనం సేకరించలేం. ఎందుకంటే వాళ్ళను మా డాడీ బండ బూతులు తిట్టి భయపెట్టేస్తాడు కాబట్టి. అంతేకాకుండా నన్ను కొట్టినప్పుడు రికార్డ్ అయిన సీసీటీవీ ఫుటేజ్ని manchu vishnu అన్నయ్య మనుషులు వచ్చి స్వాధీనం చేసుకుని ఎందుకు డిస్ట్రాయ్ చేశారో పోలీసులు దర్యాప్తులో వాళ్ళ చేత చెప్పించాలి. అంతేకాకుండా ఇక పర్సనల్ విషయాల్లోకి వెళ్తే నా సైన్మా అహం బ్రహ్మాస్మికి ఫైనాన్షియల్ సపోర్ట్ లేకపోవడం వల్లే ఆపివేయాల్సి వచ్చింది. కానీ మంచు అన్నయ్య కన్నప్పలకు మాత్రం ఫ్యామిలీ ఫైనాన్షియల్ సపోర్ట్ దండిగా ఉంటూ వస్తోంది. అంతేకాకుండా మోహన్ బాబు యూనివర్సిటీలో విష్ణు అన్నయ్య అండ్ కో స్టూడెంట్స్ నుంచి అక్రమంగా బలవంతంగా ఫీజులు వసూలు చేస్తున్నారని స్టూడెంట్ యూనియన్స్ ద్వారా తెలియగానే నేను సపోర్ట్ చేశాను. అందుకే నా పైన ఈరోజు మా డాడీ ఇంకా విష్ణు అన్నయ్యలు ఇలా పగపట్టి ఇలా చేస్తున్నారు. నాకు నా భార్య బిడ్డలకు రక్షణ కల్పించాల్సిన పోలీసు వారు కూడా వాళ్ళ సైడే మాట్లాడుతున్నారు అని ఈరోజు మీడియా ముఖంగా తీవ్ర ఆవేదన వెలిబుచ్చాడు మన మంచు మనోజ్ అన్నయ్య. ఇదంతా చూస్తే టాలీవుడ్లో శానా పంచాయతీలు చేసిన అని డబ్బా కొట్టుకునే మోహన్ బాబు అంకుల్ భాగోతం ఇదే. ఒక కొడుక్కి తీవ్ర అన్యాయం చేయడమే కాకుండా కొట్టించి ఇంకో కొడుక్కి దోచి పెట్టడమా? ఇదెక్కడి సామాజిక న్యాయం? ఇంట్లోనే ఈ లెవెల్లో సామాజిక న్యాయం మోహన్ బాబు అంకుల్ చేస్తుంటే ఇక బయట పంచాయతీల్లో ఎంతటి అమోఘమైన తీర్పులు ఇచ్చేటోడో తెలుస్తూనే ఉందిలే అని పెదవి విరుస్తున్నారు మన ట్రేడ్ పండితులు. తనకు న్యాయం జరిగే వరకు ఎంత దూరమైనా వెళ్తా అని చెబుతున్న మనోజ్ అన్నయ్యకు క్రమంగా అన్ని వర్గాల నుంచి ఫుల్ సపోర్ట్ వస్తుందనే చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలో ఈ మంచువారి పంచాయతీ ఎంత దూరం వెళ్తుందో అని సినిమా మేధావులు సైతం ఒకంత ఆశ్చర్యచకితులవుతూ ఎదురు చూస్తున్నారనే చెప్పాలి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj two point zero the voice of truth and please like, share and comment this video with your valuable opinions. See you again.